అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. ప్రభావము గల స్వరము గల దేవ మీకు స్తోత్రములు. స్వరము ద్వారా దేవదారు వృక్షములను విరచు దేవ మీకు స్తోత్రములు. అగ్నిజ్వాలలను ప్రజ్వలింపచేయు స్వరము గల దేవ మీకు స్తోత్రములు. అరణ్యమును కదిలించు స్వరము గల దేవ మీకు స్తోత్రములు. లేళ్లను ఈనజేయు స్వరము గల దేవ మీకు స్తోత్రములు. ఇక్కడ దేవుని స్వరము యొక్క ప్రాముఖ్యత, శక్తి, సామర్థ్యాలు, గంభీరత కనబడుతున్నాయి. మొదట నుండి కూడా ప్రజలతో మాట్లాడింది, వారిని నడిపించింది, వారికి సరి అయిన మార్గం చూపించింది, వారు తప్పు చేస్తే శిక్షించింది, మరలా వారిని క్షమించింది దేవుని స్వరమే. ఆదాము హవ్వలకు, అబ్రహాముకు, ఇస్సాకుకు, మోషేకు, ఇలా బైబిల్లోని ఎందరికో ప్రతి విషయం బయలుపరచబడింది ఆయన స్వరము ద్వారానే. వారికే కాదు, వారితోనే కాదు, దేవుని స్వరం మనకు వినబడుతుంది, మనతోనూ మాట్లాడుతుంది. కానీ వినగలిగే విధేయతతో కూడిన మనసు, చెవులు, అంతరాత్మ మనం కలిగి ఉండాలి. మనం ఏదైనా పని చేసే ముందు ఒక స్వరం మంచి చెడులని హెచ్చరిస్తుంది. అదే ఆయన మనకిచ్చిన ఆదరణకర్త యొక్క స్వరం. దానిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. కొన్నిసార్లు ఆ స్వరం మనం అనుకున్న వైపు మనలను నడిపించకున్నా బాధపడవద్దు, అపనమ్మకం కలిగి ఉండకూడదు. మనకి ఏం కావాలో, మనకు ఏది మంచిదో, మన భవిష్యత్తు ఏమిటో ఆయనకి బాగా తెలుసు. ఆయనను నమ్ముదాం, ఆయన స్వరాన్ని ఆలకిద్దాం, అటువైపుగా అడుగులు వేద్దాం. ఆయన మన కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాలకు అర్హులమవుదాం. ప్రార్థించుకుందామా? తండ్రి, మీ స్వరాన్ని వినగలిగే చెవులను, గ్రహించుకునే మనసుని మాకు దయచేయుము తండ్రి. మీకు విధేయులుగా ఉండుటకు మాకు నేర్పించుమయ్యా. మీ ఆజ్ఞలను అనుసరించు బిడ్డలుగా మేముంటూ మీ నామానికి ఘనతను తీసుకువచ్చు భాగ్యాన్ని మాకు దయచేయమని, అదేవిధంగా ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను మీ ప్రియకుమారుడును మా ప్రభువును అయిన యేసు ప్రభువు వారి పావన నామమున దీవించి ఆశీర్వదించుమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.